Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi five one seven. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ లాగ్ అయితే మా స్వామి విడుములు రోజు ఫ్రెండ్స్. విడుముళ్ళు ముందు రోజు అయితే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాము. వస్తా వస్తా బంతిపూలను అయితే మా స్వామి చూశారు. అక్కడ చూశాక మా స్వామికి బంతిపూలను అయితే తీసుకొచ్చి డెకరేషన్ చేయాలని అయితే అనిపించింది అనుకుంటా. విడుముళ్ళు ముందు రోజు సాయంకాలం అయితే ఇలాగ బంతిపూలను అయితే దండలుగా కట్టించి అయితే పంపించారు. మేమైతే ఆ రోజు డోర్ డెకరేషన్ అయితే ఎలా చేసాము. డోర్ డెకరేషన్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి ఫ్రెండ్స్. డోర్ డెకరేషనే కాదు, దేవుడి దగ్గర కూడా ఇలా బంతిపూలతో అయితే డెకరేషన్ చేసాము. బంతిపూల డెకరేషన్లో దేవుణ్ణి చూస్తూ ఉంటే ఆహా, నాకు ఆ రోజు ఒక పండగలానే అనిపించింది. చాలా బాగా నచ్చింది నాకు ఆ దేవుడి మందిరం ఆ రోజు. విడుముళ్ళు ముందు రోజు అయితే మా అత్తయ్య గారు, మామయ్య గారు, అలాగే అమ్మ, చెల్లి, మా మేనల్లుడు వాళ్ళందరూ వచ్చారు. మా కృష్ణయ్యకు కూడా బంతిపూల మాల అయితే వేశాము. విడుముళ్ళు ముందు రోజు అయితే మేమందరం పడుకునేపాటికి ట్వెల్వ్ ఓ క్లాక్ అయింది. తెల్లారి త్రీ ఓ క్లాక్కి లేసి అయితే ఇలా పూజను చేసుకున్నాం ఇంటికాడ. చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే నాకు ఇంటి దగ్గర పూజ అయ్యింది. తర్వాత అయితే అందరం అయితే అయ్యప్ప స్వామి గుడికి అయితే వచ్చేసాము. గుడికి రాగానే ముందు ప్రదక్షిణం పూర్తి చేసుకుని అలాగే అయ్యప్ప స్వామి దర్శనం తీసుకున్న తర్వాత విడుములు ప్రాసెస్ని అయితే మొదలుపెట్టాము. అలా అయ్యప్ప స్వామిని చూస్తూ ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూ విడుముళ్ళు ప్రాసెస్ని అయితే మొదలుపెట్టాము. మేము వెళ్ళేపాటికే కొంతమంది స్వామిలకైతే విడుముళ్ళు పూజలు అయితే జరుగుతున్నాయి. తర్వాత మా విడుముళ్ళ పూజను అయితే స్టార్ట్ చేశారు. అయ్యప్ప స్వామి గుడిలో ఉన్న పంతులు గారు అయితే చాలా బాగా అయితే పూజనైతే జరిపిస్తున్నారు. ఏ పూజకైనా వినాయకుడి పూజ కంపల్సరీ చేపిస్తారు కదా ఫ్రెండ్స్. అలాగే విడుములలో కూడా ఫస్ట్ అయితే వినాయకుడి పూజను అయితే జరిపిస్తున్నారు. విడుముళ్ళు ముందు రోజు నైట్ అయితే పూజకి ఏమేమి కావాలో చూసుకుని అన్నీ అయితే ముందే సర్దుకున్నాము. విడుముళ్ళకు మా సార్ మేనల్లుళ్ళు, అలాగే టీచర్స్, అలాగే ఫ్రెండ్స్ కూడా వచ్చారు. విడుముళ్ళు రోజు పూజనైతే సిక్స్ ఓ క్లాక్ అయితే స్టార్ట్ చేశారు. ఎయిట్ థర్టీకి పూజ అయ్యింది. విడుముళ్ళు రోజు పూజ అయితే చాలా అంటే చాలా పీస్ఫుల్గా అయితే పూజ అయ్యింది. మా స్వామి రెండోసారి అయితే అయ్యప్ప స్వామి మాల అయితే వేసుకున్నారు. ఫస్ట్ టైం మాల అయితే టెన్ ఇయర్స్ బ్యాక్ అయితే వేసుకున్నారు. మా స్వామి ఫస్ట్ మాల వేసుకునేటప్పటికి మా చిన్నమ్మాయి జాష్మితకి ఫస్ట్ సంవత్సరం కూడా కంప్లీట్ అవ్వలేదు. పదకొండో నెల వెళ్ళి పన్నెండో నెల వస్తుండగా ఫస్ట్ మాల వేసుకున్నారు. ఈ సంవత్సరం ఆయనకి మాల వేసుకోవాలని అనిపించిందంట, అందుకని అయ్యప్ప స్వామి మాలను అయితే వేసుకున్నారు. ఏదైనా దైవానుగ్రహం ఉంటేనే మనం అయ్యప్ప స్వామి మాలను అయితే వేసుకుంటాము.
ఆ అయ్యప్ప స్వామి దయ మాకు ఉన్నందువలన మా స్వామి రెండోసారి అయితే అయ్యప్ప స్వామి మాలను అయితే వేసుకోవాలని అనుకున్నారు, వేసుకున్నారు. తాడేపల్లిగూడెంలో ఉండంగా ఫస్ట్ టైం అయితే స్వామాలు వేసుకున్నారు. తర్వాత ఇది రెండోసారి చింతలపూడిలో రెండోసారి అయితే స్వామాలు అయితే వేసుకున్నారు. విడుముళ్ళ పూజలో నేనైతే స్వామికి అయితే మాల వేస్తున్నాను. ఒక పక్క పూజ జరుగుతుండగా మా చెల్లిగారి పెద్ద పిల్లోడు అయితే అల్లరంటే అల్లరి మామూలు కాదు. చూడండి, అటు ఇటు తెగ తిరిగేస్తున్నాడు. నేను మాలని వేసిన తర్వాత మా పిల్లల చేత అయితే మా పిన్ని మా అమ్మ వాళ్ళు తెచ్చిన మాలను అయితే వేయించారు స్వామికి. ఇక్కడ చింతలపూడిలో అయితే స్వామిలందరూ కలిసిమెలిసి అయితే పూజలు చాలా బాగా చేసుకునేవారు. ఆల్రెడీ నేను షార్ట్స్ వీడియోల్లో స్వామిల పూజను అయితే పోస్ట్ చేయడం జరిగింది. చింతలపూడిలో మరియు చింతలపూడి పరిసరాల్లో అయితే పడి పూజలు చాలా బాగా జరిగాయి. పడి పూజల్లో స్వామిలందరూ కలిపి చాలా బాగా అయితే పూజల్ని చేసుకున్నారు. ఆ అయ్యప్ప స్వామి అనుగ్రహం వల్లే మా స్వామి రెండోసారి మాలను అయితే వేసుకున్నారు. అయితే కొబ్బరికాయలో నెయ్యి పోసిన తర్వాత హారతిని అయితే ఇచ్చారు. పూజ అయితే పూర్తి అయింది. పూజ అయిన అనంతరం స్వామి తల మీద అయితే విడుముల్ని పెట్టారు. తరువాత పైకి లేపి ప్రదక్షిణ అయితే చేయమన్నారు. స్వామి అయితే ప్రదక్షిణం అయితే చేస్తున్నారు. ఇలా ప్రదక్షిణం మూడు సార్లు చేసిన తర్వాత అయితే అయ్యప్ప స్వామి ఎదురుగా వచ్చి అయితే నిలబడతారు. అయ్యప్ప స్వామి ఎదురుగా వచ్చి నిలబడి అయితే గుడిలో ఉన్న అయ్యప్ప స్వామి దర్శనం అయితే చేసుకుని వెనకకి అయితే ఇలాగా నడుచుకుంటూ వస్తారు. వెనకకు చూడకుండా అయితే ఇలాగ వెనకకు అయితే నడిపిస్తున్నారు. ఇలా అయ్యప్ప స్వామి గుడిలో నుంచి వెనకకి అయితే స్వామిని తీసుకువెళ్తున్నప్పుడు విడిముళ్ళు కాని స్వామిలు అయితే స్వామిలకి చాలా సహాయం చేస్తారు. వాళ్ళను జాగ్రత్తగా గుడి బయటకు అయితే తీసుకువెళ్తూ ఉంటారు. ఇలా స్వామి గుడిలో నుంచి బయటికి వచ్చిన తర్వాత అయితే గుడి చుట్టూ అయితే ప్రదక్షిణాలు అయితే చేస్తారు స్వామిలు. గుడి చుట్టూ అయితే మూడు ప్రదక్షిణాలు అయితే చేస్తారు, ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప అని. ఇలా ప్రదక్షిణం అయిన తర్వాత అయితే గుడి లోపలికైతే వస్తారు. మళ్ళీ వచ్చి అయ్యప్ప స్వామి దర్శనం అయితే చేసుకుంటారు. విడుముళ్ళను ఎత్తుకునేటప్పుడు అయితే మా అత్తయ్య గారు మామయ్య గారు అయితే స్వామికి అయితే మాలనైతే వేశారు.
మా అత్తయ్య గారు మావయ్య గారు మాల వేసిన తర్వాత అయితే మేమందరం అంటే ఇక్కడికి వచ్చిన బంధువులు, చుట్టాలు, ఫ్రెండ్స్ అందరం కలిసి అయితే ఫోటోలను అయితే దిగాము. విడుముళ్ళకు దండం పెట్టిన తర్వాత అయితే ఫోటోలను దిగాము. విడుముళ్ళను ఎత్తుకున్న తర్వాత అక్కడ అయ్యప్ప స్వామి గుడి నుంచి విడుముళ్ళను ఇచ్చే గుడికి నేరుగా వెళ్ళాలంట, ఇంటికైతే రాకూడదంట. మా స్వామి అక్కడ విడుముళ్ళు ఎత్తుకున్న తర్వాత విడుముళ్ళు ఇచ్చే గుడికి అయితే నేరుగా వెళ్ళారు ఆ గుడి నుంచి. ఇలా ఆ రోజు విడుముళ్ళ పూజ చాలా అంటే చాలా బాగా జరిగింది అయ్యప్ప స్వామి సన్నిధానంలో. మా పిల్లలిద్దరూ స్వామి కాళ్ళకైతే నమస్కారం పెట్టుకుని ఫోటోలు అయితే దిగుతున్నారు. మా చిన్నమ్మాయి జాష్మిత ఫస్ట్ మాల వేసుకున్నప్పుడు అయితే స్వామి ఎత్తుకుని అయితే ఫోటో దిగారు. తర్వాత అయితే ఆయన కాళ్ళకు నమస్కారం పెడుతూ అయితే ఫోటో దిగింది. ఓ పక్క పిల్లలందరూ ఫోటోలు దిగుతుంటే మా చెల్లిగారి పిల్లోడు తరుణ్ణి ఫోటో దిగమంటే ఇలాగ డ్యాన్సులు వేస్తూ కూర్చున్నాడు. అయితే విడుముళ్ళ పూజకు మా పక్కనున్న లక్ష్మి గారు మరియు మా పక్కన ఉన్న మమత వాళ్ళు కూడా పూజకైతే వచ్చారు. అయితే విడుముళ్ళ పూజ రోజు స్పెషల్ ఏమిటంటే పరమన్నం, బూర్లు, గారెలు, పులిహోర, పప్పు, మామిడికాయ, అలాగే సాంబారు, చిక్కుడుకాయ టమాటా, అలాగే కొత్తిమీర టమాటా చట్నీ, రైస్, పెరుగు, ఇవన్నీ ఆ రోజు స్పెషల్ వంటకాలు. అయ్యప్ప స్వామి దయ మీ అందరికీ కలిగి ఉండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. నా ఛానల్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయకుండా మర్చిపోకండి friends. Bye friends, thank you for watching.